అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో అధినేత చేతుల మీదుగా బీఫామ్ అందుకున్న మదనపల్లి తెలుగుదేశం అభ్యర్థి షాజహాన్ బాషా. మదనపల్లిలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన బీఎస్పీ అభ్యర్థి డాక్టర్ నరసింహులు, ముఖ్య అతిథిగా పాల్గొన్న బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్. ప్రభుత్వ భూములు కబ్జా చేయడానికి నా రెడ్డి సంఘం ఉన్నది. బసినికొండ రెవెన్యూ గ్రామం సర్వే నెంబర్ నాలుగు వందల యాభై రెండులో చెరువు మునగడ భూమి కబ్జా చేసిన రెడ్డి సంఘం ఆరోపించిన సిపిఐ కార్యదర్శి మురళి. మదనపల్లిలో విస్తృతంగా పర్యటించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఘన స్వాగతం పలికిన వైసీపీ శ్రేణులు తాటికాయల గజమాలతో అభిమానాన్ని చాటుకున్న తట్టి శ్రీనివాసులు రెడ్డి.
ఇక డీటెయిల్స్ చూస్తే ఉండవల్లిలోని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నివాసంలో ఆదివారం తెలుగుదేశం పదిహేడు మంది ఎంపీ అభ్యర్థులకు నూట నలభై నాలుగు మంది ఎమ్మెల్యే అభ్యర్థులకు పార్టీ బీఫామ్ అందజేశారు.
మదనపల్లి అభ్యర్థిగా షాజహాన్ బాషా, పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, రాజంపేట సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి, పుంగనూరు చల్లా రామచంద్రారెడ్డిలు అధినేత చేతుల మీదుగా బీఫామ్లను అందుకున్నారు. ఎన్నికలకు గడువు ఇరవై ఒక్క రోజులు మాత్రమే ఉందని నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించి రాజంపేట పార్లమెంటు పరిధిలో ఆరు నియోజకవర్గాల తెలుగుదేశం అభ్యర్థులతో పాటు రాజంపేట ఎంపీ బీజేపీ అభ్యర్థిని గెలిపించేలా ప్రణాళికలు రూపొందించుకుని ప్రజలలో నూతన ఉత్తేజాన్ని తీసుకొచ్చి ఎన్డీఏ కూటమి అభ్యర్థులు తప్పకుండా గెలిచేలా శ్రమించాలని అధినేత చంద్రబాబు సూచించినట్లు షాజహాన్ బాషా మీడియాకు తెలిపారు.
ఇక డీటెయిల్స్ చూస్తే రామసముద్రం, నిమ్మనపల్లి, మదనపల్లిలో బహిరంగ సభల ద్వారా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. నియోజకవర్గ పర్యటనకు విచ్చేసిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి స్థానిక వైసీపీ నేతలు బైక్ ర్యాలీ ద్వారా భారీ స్వాగతం ఏర్పాట్లు చేపట్టారు.
ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యేగా నిసార్ అహ్మద్ను ఎంపిక చేయడంపై అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారని, మంచి వ్యక్తిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఎంపీ మిథున్ రెడ్డి నియోజకవర్గ పరిధిలో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అందరికీ తెలుసని, ఏడాదిలోపు హంద్రీనీవా నీరు మన మదనపల్లి ప్రాంతానికి అందుతుందని హామీ ఇచ్చారు. చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కూడా కుప్పంకు నీరు ఇవ్వలేకపోయారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక కాలువ పూర్తి చేసి కుప్పానికి నీరు ఇచ్చామన్నారు. గతంలో ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండి ఈ ప్రాంతానికి ఏమీ చేయలేదని చంద్రబాబు, కిరణ్ కుమార్ రెడ్డి ఇద్దరు ఇద్దరేనని విమర్శించారు. కిరణ్ కుమార్ రెడ్డికి డిపాజిట్లు కూడా రావని ఎద్దేవా చేశారు. పార్టీలకు కుల మతాలు ఖచ్చితంగా అందరికీ సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే అని, చంద్రబాబు పూటకు హామీలు, సూపర్ సిక్స్లు నమ్మే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు లేరని గుర్తు చేశారు. ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలని పిలుపునిచ్చారు. మార్కెట్ కమిటీ చైర్మన్ తట్టి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో తాటికాయలతో గజమాలను వేసి అందరినీ మంత్రముగ్ధులను చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తహసీల్దారు ఈ కిరణ్ కుమార్ రెడ్డి ఇతను వచ్చి మళ్ళా పోటీ చేసి మాకు ధీటుగా పోటీ అంటారు. డిపాజిట్ వస్తే డిపాజిట్ వస్తే సంతోషిస్తాం, డిపాజిట్ కూడా రాకుండా ఈ జిల్లా ప్రజలందరూ కూడా చేస్తారనే నమ్మకం నాకుంది. తప్పకుండా అత్యధిక మెజారిటీతో నిసార్ అహ్మద్ కానీ అదేవిధంగా మిథున్ రెడ్డి కానీ గెలుస్తారని కూడా నాకు నమ్మకం ఉంది. ఈరోజు గ్రామాలలో ఈరోజు గ్రామాలలో అనేక సంక్షేమ పథకాలు అమలు కేవలం చూసిందల్లా పేదరికాన్ని పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని అన్ని అన్ని వర్గాలకు పేదలకు అందరికీ కూడా మనం ఈరోజు సంక్షేమ పథకాలు అందించాము.
మదనపల్లి బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న డాక్టర్ నరసింహులు నేడు గాంధీపురం అంబేద్కర్ సర్కిల్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు.
ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో బీఎస్పీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో కుమారపురం డీఎస్పీ పార్టీ అభిమానులు గజమాలతో సత్కరించారు. తమ కాలనీకి ప్రచారం నిర్వహించడానికి విచ్చేసిన బీఎస్పీ నాయకులకు స్థానిక మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో బీఎస్పీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో కుమారపురం డీఎస్పీ పార్టీ అభిమానులు గజమాలతో సత్కరించారు. తమ కాలనీకి ప్రచారం నిర్వహించడానికి విచ్చేసిన బీఎస్పీ నాయకులకు స్థానిక మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో బీఎస్పీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో కుమారపురం డీఎస్పీ పార్టీ అభిమానులు గజమాలతో సత్కరించారు. తమ కాలనీకి ప్రచారం నిర్వహించడానికి విచ్చేసిన బీఎస్పీ నాయకులకు స్థానిక మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో బీఎస్పీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో కుమారపురం డీఎస్పీ పార్టీ అభిమానులు గజమాలతో సత్కరించారు. తమ కాలనీకి ప్రచారం నిర్వహించడానికి విచ్చేసిన బీఎస్పీ నాయకులకు స్థానిక మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు.
భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ రాజంపేట అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని మదనపల్లి భారతీయ జనతా పార్టీ యువ నాయకులు బండి ఆనంద్ ఆధ్వర్యంలో స్థానిక సొసైటీ కాలనీలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది.
కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించుకున్నట్లయితే మదనపల్లి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని మదనపల్లి ప్రజలు కమలం గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించి కేంద్రంలో నరేంద్ర మోడీ మరోసారి ప్రధానిని చేసుకుందామని, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిని చేసుకుందామని, ఒక ఓటు అయోధ్య రాముడి కోసం, మరో ఓటు అమరావతి అభివృద్ధి కోసం వెయ్యాలని బండి ఆనంద్ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ఈ కార్యక్రమంలో జర్మన్ రాజు, వేణుగోపాల్, జయచంద్రారెడ్డి, గిరికిరణ్ కుమార్, బాలకృష్ణ, కిరణ్, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లి మండలం బసినికొండ రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్ నాలుగు వందల యాభై రెండులో స్వామి చెరువు దగ్గర చెరువు మునగడ ప్రాంతాన్ని రెడ్డి సంఘం యథేచ్ఛగా కబ్జా చేస్తుందని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మురళి ఆరోపించారు.
ఈ సందర్భంగా సిపిఐ మురళి మాట్లాడుతూ రెడ్డి సంఘం వాళ్లు తమ సంఘం అవసరాల కోసం స్వామి చెరువు దగ్గర కొంత పట్టా భూమిని కొనుగోలు చేసి పక్కనే ఉన్న నాలుగు వందల యాభై రెండు సర్వే నెంబర్లో చెరువు మునగడ ప్రాంతాన్ని కబ్జా చేస్తున్నారని గతంలో సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓకు, ఆర్డీఓకి దృష్టికి తీసుకుని వెళ్లామని రెవెన్యూ యంత్రాంగం స్పందించి భూమి చెరువు మునగడగా గుర్తించి ఈ ప్రాంతంలో ప్రభుత్వ బోర్డును ఏర్పాటు చేశారు. రెడ్డి సంఘం వారు రెండు నెలల విరామం తర్వాత అదే భూమిని మళ్లీ మట్టి తోలి చదును చేస్తున్నారని అన్నారు. జాతీయ రహదారి పక్కనే కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమి కబ్జా చేస్తున్నా రెవెన్యూ యంత్రాంగం ఏమాత్రం పట్టనట్టు వ్యవహరిస్తున్నారని అన్నారు. అధికార డబ్బు బలంతో రెడ్డి సంఘం వారు రెవెన్యూ యంత్రాంగాన్ని మేనేజ్ చేస్తూ ప్రభుత్వ భూములు కబ్జా చేస్తున్నారని అన్నారు. సమాజంలో ఉన్నత స్థానంలో ఉండాల్సిన సంఘాలు ప్రభుత్వ అవసరాలకు ఉపయోగపడే ప్రభుత్వ భూములను కాపాడాల్సిన వాళ్ళు వారి సంఘాల అవసరాల కోసం ప్రభుత్వ భూములను కబ్జాలకు పాల్పడటం సిగ్గుచేటన్నారు. రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి చెరువు మునగడ ప్రాంతాన్ని సర్వే చేసి ప్రభుత్వ బౌండరీ లైను ఏర్పాటు చేయాలని, చెరువు మునగడ ప్రాంతాన్ని కాపాడాలని, కబ్జాకు పాల్పడిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, లేని ఎడల సిపిఐ ఆధ్వర్యంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాల కోసం పంచిపెడతామని రెవెన్యూ యంత్రాంగాన్ని హెచ్చరించారు.
బసినికొండ రెవెన్యూ పంచాయతీలో సర్వే నెంబర్ నాలుగు వందల యాభై రెండు స్వామి చెరువు రోడ్డుకి అవతల వైపు దాదాపు చెరువు మునగడ నాలుగు వందల యాభై రెండు సర్వే నెంబర్లో రెండున్నర ఎకరా చెరువు మునగడకుంది. ఇదే ప్రాంతంలో పట్టా భూమి కొంత రెడ్డి సంఘం వాళ్ళు కొన్న తర్వాత ఆ ముందున్నటువంటి చెరువు మునగడను పూర్తిగా కబ్జా చేశారు. ఈ విషయాన్ని గతంలోనే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆర్ఐ గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విఆర్ఓ గారి దృష్టికి తీసుకొని తీసుకొని పోవడంతో పాటు ఆర్డీఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళిన తర్వాత ఎంఆర్ఓ గారి ఈ ప్రాంతంలో ఈ ఈ భూమి ప్రభుత్వ భూమి, this property belongs to government అనేసి బోర్డును కూడా నాటడం జరిగింది. ఈ మూడు నెలలతో క్రితం.
ఉరి వేసుకుని సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆత్మహత్య చేసుకున్న విషాదకర సంఘటన మదనపల్లిలో శనివారం రాత్రి కలకలం రేపింది.
తాలూకా సీఐ శేఖర్, ఎస్ఐ వెంకటేష్ కథనం మేరకు స్థానిక ఈశ్వరమ్మ కాలనీలో ఉంటున్న తుపాకుల శ్రీరాములు ఒక్కగానొక్క కొడుకు తుపాకుల కిషోర్ బెంగళూరులోని టీఎస్సీ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు. కంపెనీలో శాలరీ తగ్గించారని శుక్రవారం రాత్రి ఇంటికి వచ్చాడు. మనస్తాపంతో శనివారం రాత్రి ఫ్యాన్కు తోబుట్టు చున్నీతో ఉరివేసుకున్నాడు. తల్లిదండ్రులు ఆలస్యంగా గుర్తించేలోపే అతను బలవన్ మరణం చెందాడు. ఇదివరకే ప్రేమ వివాహం జరిగి విడిపోయినట్లు సమాచారం. ఘటనా సమాచారం అందుకున్న తాలూకా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఈ నెల ఇరవై రెండున టీడీపీ అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి నామినేషన్ దాఖలు చేయనున్నట్లు ఆ పార్టీ మైనార్టీ యువనేత సుహేల్ బాషా తెలిపారు.
నేడు ఆయన విలేకరులతో మాట్లాడుతూ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి ఎన్డీఏ రాజంపేట పార్లమెంటు ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొంటారని, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పుంగనూరు మార్పు కోరుకునే ప్రతి ఒక్కరూ నామినేషన్ కార్యక్రమానికి హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, పోలీసులు గిరి, సద్దాం హుస్సేన్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రక్రియలో భాగంగా రానున్న ఇరవై రెండవ తేదీ సోమవారం పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి పుంగనూరు నియోజకవర్గ ఆశా జ్యోతి శ్రీ చల్లా రామచంద్రారెడ్డి గారు నామినేషన్ దాఖలు చేయడానికి కార్యక్రమం నిశ్చయించినారు. కాబట్టి పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, ఎన్డీఏ ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి బాధితులు, పుంగనూరు నియోజకవర్గం మార్పు కోసం ఆశిస్తున్నటువంటి ప్రజలు, పుంగనూరు నియోజకవర్గంలో పీడించబడినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి చల్లాబాబు గారి, బాబురెడ్డి గారి నామినేషన్కి అండగా పుంగనూరు నియోజకవర్గం పుంగనూరు పట్టణంలో ప్రతి ఒక్కరూ తమ వంతు మద్దతుగా చల్లా
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.